ఈనాడు మన భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక వర్గాలు ఉన్నాయి. హైందూ మతంగా, క్రైస్తవ మతంగా, ముస్లిం మతంగా, జైన్, బౌద్ధ్, సిక్కు ఇలా అనేక మతాల ప్రజలు మన భారతదేశంలో ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కరూ మతాల వారిగా, కులాల వారుగా విభజించుకొని అనేక గొడవలు, అనేక ఘర్షణలు పడటం మనం నిత్యం చూస్తున్నాము. ఒక వ్యక్తికి ఉద్యోగం ఇవ్వడంలో కానీ, సహాయపడటం కావడంలో కానీ, చివరికి పెళ్లి చేయాలి అన్న విషయంలో కూడా మతాల వర్గీకరణ మీదే ఉంది. ఒకసారి ఆలోచన చేయండి, మనందరి సృష్టికర్త మనల్ని ఏ విధంగా వర్గీకరణ చేస్తున్నాడో గమనించండి. పరిత్రాణాయ సాధూనం వినాశాయ దుష్కృతం. సాధు సజ్జనులు సంరక్షించుట కొరకును, దుర్మార్గులను వినాశమునర్చుట కొరకును. అనీతిమంతులు నిత్య శిక్షకు, నీతిమంతులు నిత్య జీవమునకు పోదురు. నిశ్చయంగా సజ్జనులు సుఖ సంతోషాలు తేలాడుతుంటారు, నిస్సందేహంగా దుర్జనులు నరకానికి పోతారు. ఈ పై వాక్యాల ప్రకారంగా హిందూ హిందూయేతరులు, క్రైస్తవులు క్రైస్తవేతరులు మరియు ముస్లింలు ముస్లిమేతరులు అన్న మత వర్గాల పరంగా కాక శిష్టులు, నీతిమంతులు, సజ్జనులు అన్న అనుకూల గుణాలు కలవారిగా, ఇంకా దుష్టులు, అనీతిమంతులు, దుర్జనులు అనే ప్రతికూల గుణాలు కలవారిగా విభజించడం జరుగుతుంది. ఈ వర్గీకరణ ఆధ్యాత్మికతమైనది, అంటే ధర్మశాస్త్రాలు చేసే ధార్మిక వర్గీకరణ. దేవుడి దృష్టిలో మంచివారు, చెడ్డవారు అనేటువంటి వర్గీకరణ ఉంది తప్ప హిందూ, ముస్లిం, క్రైస్తవులు అనేటువంటి వర్గీకరణ ఎంత మాత్రం కూడా లేదు. కాబట్టి మిత్రులారా, మనందరం కూడా మతాల వారుగా, కులాల వారుగా, వర్గాల వారుగా విడిపోయి గొడవలు పడడం కానీ, ఘర్షణలు పడడం కానీ కాకుండా మనందరం కూడా ఒకటే అనేటువంటి ఆలోచన మనం ఎప్పుడు కలిగి ఉండాలి. తద్వారా మన జీవితంలో మనశ్శాంతి మనము పొందాలి.